Media మిత్రులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు అలవాల కౌసల్య, సారపాక గాంధీనగర్ గ్రామస్తులం మేము, బూర్గంపాడు మండలం మాది. 5 కుంటలు మాది వంకాయల నాగేశ్వరరావు కాడ మేము స్థలం కొనుక్కున్నామండి 20 సంవత్సరాల క్రితం. మేము కొనుక్కున్నప్పుడు వీళ్ళు ఎవరు పక్కన లేరు, ఈ మనోజ్ అనే వ్యక్తి. ఇప్పుడు మధ్యలో వచ్చి ఈ వ్యక్తి మీకు సంబంధం లేదు అని, ఈ స్థలం మాదైతే మాది కాదు మీది కాదు, ఎవరు చేంజ్ చేస్తారు అని మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారండి. దీనికి కారకులు ఈ దేవి చల్లా వెంకటనారాయణ. గత 3 సంవత్సరాల కింద మమ్మల్ని ఇట్లనే ఇబ్బంది పెట్టి మధ్యలో దారి అమ్ముతావా అమ్మవా అని ఇబ్బంది పెట్టి అమ్మిచ్చారు. అమ్మిచ్చినప్పుడే అవతల కూడా మీదే యువతల కూడా మీదే అని చల్లా వెంకటనారాయణ గారే కాగితం రాపిచ్చారండి. మళ్ళీ ఇప్పుడు ఆయనే వచ్చి అవతల మీకు లేదు, ఈ కాగితం చెల్లదు అని మమ్మల్ని బెదిరించి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాడండి. ఇదే కాగితం అండి చల్లా వెంకటనారాయణ గారు రాసింది. ఈ కాగితం ఆయనే రాసి, ఆయన గత 3 సంవత్సరాల కింద రాసిన కాగితం 3 సంవత్సరాలు నిండిన తర్వాత ఇప్పుడు ఇదే కాగితం చల్లదని మమ్మల్ని బాగా టార్చర్ పెట్టుకుంటూ బాగా ఇబ్బంది పెడుతున్నాడండి. 20 సంవత్సరాల నుంచి నేను కొనుక్కొని చిన్న పిల్లలు పెట్టుకొని ఉన్నా కూడా అప్పటి నుంచి లేని అడ్డంకులు ఈ చల్లా వెంకటనారాయణ వచ్చిన కాడ నుంచి, ఈ దేవి అనే వ్యక్తి వచ్చిన కాడ నుంచే మమ్మల్ని బాగా టార్చర్ పెట్టుకుంటున్నారండి. మా కాగితాలలో ఉన్నది చూసి ఈ చల్లా వెంకటనారాయణ రాసిండు ఆ రోజు. ఆయన రాసిన మనిషే ఈ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, నన్ను ఎవరు ఎదుర్కొంటారు, నన్ను ఎవరు ఢీ కొట్టుకుంటారు అని అనుకుంటా మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టుకుంటా అవతల వ్యక్తులందరినీ ఇంటి మీదకి తీసుకొచ్చి నానా బూతులు తిట్టించుకుంటా అర్ధరాత్రి పగలు అనేది లేకుండా మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుందండి. ఈ విషయంలో మీరు గింట మాకు న్యాయం చేయకపోతే పిల్లలతో సహా నేను కూడా చనిపోవాల్సి వచ్చిందండి. మేము కొనుక్కున్న స్థలాన్నే మాకు ఇయ్యమంటున్నాం కానీ ఏరే వాళ్ళ స్థలాన్ని అయితే మాకు ఇయ్యమని అడగట్లేదు సార్. మేము ఆయనే ఆ రోజు రాసి ఈ రోజు ఆయనే కాదంటుంటే ఇంక ఈ కాంగ్రెస్ పార్టీలో న్యాయం చేసేటోళ్ళు ఎవరండి? కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే వరకు కూడా మేము వెళ్ళాము, 2 సార్లు 3 సార్లు వెళ్ళినా కూడా మాకు న్యాయం చేస్తారు ఎల్లమ్మ అని ఎమ్మెల్యే సార్ చెప్తున్నాడు. వీడికి వచ్చిన తర్వాతనేమో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తులే, కాంగ్రెస్ పార్టీలో ఉన్న సభ్యులే వీళ్ళే మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టుకుంటా వాళ్ళ దగ్గర కూర్చొని కట్టుకోండి, ఎవరొచ్చి మిమ్మల్ని ఆపు చేస్తారో చూస్తా అనుకుంటా అర్ధరాత్రి అనుకుంటా పగలనుకుంటా కూర్చొని పిల్లర్లు వేయించుకుంటా గోడలు కట్టించుకుంటా చేస్తున్నారండి. రాత్రి ఇదే టైంలో 8 గంటలు దాటిన తర్వాత 9 గంటలకు పిల్లలు వేస్తుంటే మేము వెళ్ళి ఇదేంటి నైట్ పూట కడుతున్నారు, మా స్థలం అనేది తేలకుండా కూడా మీరు కడుతున్నా కూడా ఎవరు కూడా మాట్లాడట్లేదు, మేము ఏం చెయ్యాలి అని వెళ్ళి అడిగితే మమ్మల్ని దాడికి దిగబడి వాళ్ళంతా వచ్చి ఇంటి మీద పడి మమ్మల్ని నానా అవస్థ పెడుతున్నారండి. కంటికి నిద్రించట్లేదు, కడుపు కూడించట్లేదండి. మేము ఏం చేయాలనేది మాకు అర్థం కాకుండా చచ్చిపోవాలో బతకాలో అనేది తెలియకుంటుందండి. చిన్న పిల్లలు అప్పుడు కొనుక్కున్నాండి నేను స్థలాన్ని, మేమేం ఉన్నోళ్ళం కాదండి, కూలి నాలు చేసి తిని తినకుండా కూడా పిల్లలకు ఒక ఆధారం అయిద్దని కొనుక్కున్నా సార్ మేము. ఇట్లాంటప్పుడు కూడా మమ్మల్ని న్యాయం చేయమని అడుగుతున్నాం కానీ ఒకళ్ళని అన్యాయం చేసి మాకు ఏమని అడగట్లేదు సార్. మేము మా కాగితాలలో ఎంత ఉందో అంతే మాకు ఇప్పించండి సార్, మేము వాళ్ళది మాకు ఇయ్యమంటలేదు. లేదు వాళ్ళ కాగితాలు ఎంత ఉందో పోలీసు వాళ్ళని తీసుకొని మిగతాదే మాకు ఇయ్యమంటున్నా కూడా దానికి స్పందించట్లేదు సార్.
పంచాయతీ ఆఫీస్ నుంచి 3 నోటీసులు తీసుకొచ్చాము. ఆ నోటీసులు కూడా తీసుకరించి కట్టుకోండి మీరు, కట్టుకోండి మీరు అనుకుంటా కుర్చీ వేసుకొని దేవి అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో తిరిగే మనిషి, ఆమె కూడా ఒక ఆడ మనిషి అయ్యింది. నా పిల్లలతోటి నేను ఆడదాన్ని అయి ఉన్నా కూడా నాకు ఇట్లా అన్యాయం చేస్తా ఉంటే నేను ఎవరికి చెప్పుకోవాలి సార్? మీరు కాంగ్రెస్ పార్టీలో చేసే న్యాయాలు ఇవేనా సార్? మీరు ఏ సార్ కాడికి వెళ్ళినా కూడా మాకు ఇదే చెప్తారు, ఆగమ్మా ఆగమ్మా అంటున్నారు. అవతల వాళ్ళనేమో కూర్చొని కట్టిస్తున్నారు సార్. మేము ఏం చేయాలో మాకేం అర్థం కావట్లేదు. ఇంకా మాకు సావే దిక్కు అయింది. మాకు గింట ఈ 2 రోజులలో మాది మాకు ఇప్పించకపోతే కాంగ్రెస్ పార్టీలో దేవి అనే వ్యక్తిని చల్లా వెంకటనారాయణ పేరు చెప్పి పురుగుల మందు తాగి చచ్చిపోతాం సార్ మేము. ఇంతకు మించి మేము ఇంకేమీ చేయలేము సార్ మేము.
So land.